Idi Katha Kadu Jeevitham ప్రోగ్రామ్ని అందరికంటే ఒకరోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే, మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
సరే,
ఆవిడ అంతకుమించి చెప్పట్లేదు సార్, సో మీరు చెప్పండి.
మీ పరిస్థితి ఇప్పుడు ఈ విధంగా ఉంటుంది, ఇలా జరగబోతుంది అనేది ముందే మీరు పసిగట్టుంటే కనుక చాలా బాగుండేదేమో అనేటటువంటిది నా ఆలోచన. మీరు వెళ్ళినటువంటి దారి ఏదైతే ఉందో మొత్తం మొదటి నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి ప్రయాణంలో అన్నీ కూడా ఎక్కడికక్కడ ఒక క్వశ్చన్ మార్క్, అవరోధాలు అనేవి ఉన్నాయి కాదనట్లేదు, ఒక క్వశ్చన్ మార్క్. మీకు తల్లిదండ్రులకు సంబంధించినటువంటి సపోర్ట్ లేదు. అక్కాబావలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లల్ని నేను చూసుకోవాలనేటటువంటి ఉద్దేశంతో అక్కాబావలు చనిపోయిన తర్వాత కూడా వాళ్ళ పిల్లల్ని మీరు చూసుకుంటున్నారు, ఒక మాతృమూర్తిలాగా ఒక తల్లిలా చూసుకుంటున్నారు. అక్కడ వరకు మాత్రం పూర్తిగా మీకు మార్కులు పడతాయి, అందులో ఎటువంటి డౌట్ లేదు. కానీ ఈ ప్రయాణం ఇలా వెళ్తున్నప్పుడు ఒక వ్యక్తి ఎవరో ఒక పరాయి వ్యక్తి వచ్చి మీ జీవితంలో ప్రవేశించి నిన్ను పెళ్లి చేసుకుంటాను, లేదంటే నువ్వు నాతో పాటు ఉండాలి, ఉంటే కనుక నీ పిల్లల్ని నా పిల్లల కింద స్వీకరిస్తాను, మరిద్దరం కలిసి ప్రయాణం చేద్దాం అని చెప్పినప్పుడు అసలు ఏ వ్యక్తి అంత ఆ విధంగా వస్తాడు అనేటటువంటిది ఒక క్వశ్చన్ మార్క్ మీకు మైండ్లో ఉండాలి కదమ్మా. కానీ అది కూడా మీరు చూడలేదు. ఓకే, మీరేంటి మొత్తం జరిగినటువంటి దాంట్లో మేము ఇక్కడ కూర్చున్న వాళ్ళం అందరం సంతోషించేది ఏంటంటే 10 ఇయర్స్ పాటు ఆ వ్యక్తి మీద, అతని మీద మీరు ఎక్కడ కూడా ఒక మచ్చ వేయలేదు. పిల్లల వరకు సగం సగం బాగానే చూసుకునేవాడు, తాగుడు తిరుగుడు ఇలాంటి అలవాట్లు లేవు అని అంటున్నారు. మా ఇద్దరికి పెళ్ళి అయింది అంటున్నారు, పెళ్ళికి సంబంధించినటువంటి ఆధారం మీరు చూపెట్టలేకపోతున్నారు. మూడో మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే 10 ఇయర్స్ పాటు మాకు ఎటువంటి గొడవలు లేవు అండి. ఆఖరికి నాకు పిల్లలు లేకపోయినా, మా ఇద్దరి మధ్యన పిల్లలు లేకపోయినా మా అక్క పిల్లల్ని చూసుకుంటున్నా, ఆ పిల్లలకి న్యాయం చేసేవాడు. అట్ the same time మాకు పిల్లలు లేకపోయినా కూడా అతను ముందే నాకు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ అయిందని తెలిసి కూడా అని. సో అన్ని మంచి పాయింట్స్ వేస్తున్నారు మీరు అతని గురించి. ఇప్పుడు వచ్చినటువంటి పెద్ద క్వశ్చన్ ఏంటంటే అంత సాఫీగా జరిగినటువంటి ప్రయాణం 10 ఇయర్స్ పాటు అన్నీ యాక్సెప్ట్ చేసుకుంటాయి, అంటే మీ లోపాలు అతని లోపాలు ఒకరికొకరు ఇండివిజువల్గా యాక్సెప్ట్ చేసుకుని మీ వ్యక్తిత్వాలు మ్యాచ్ అవుతేనే 10 ఇయర్స్ పాటు ప్రయాణం చేస్తారు. అంత ఈజీ కాదు 10 ఇయర్స్ పాటు ప్రయాణం, ఎస్పెషలీ ఇటువంటి ఆడ్ సిచ్యువేషన్స్లో. నాకేంటంటే ప్లస్ ఈ ఆధార్ కార్డు మీద మీ బావగారి పేరున్నా కూడా నేను యాక్సెప్ట్ చేశాడా అమ్మ అంటే కనుక ఎస్ అండి, మా బావగారి పేరున్నా కూడా ప్రతాప్ గారు యాక్సెప్ట్ చేశారు అని అన్నాడు. ఏ మగాడు అలా యాక్సెప్ట్ చేస్తాడు? ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తాడు? సరే యాక్సెప్ట్ చేశాడు. పోనీ పెళ్ళి అయిన తర్వాత, మీ పెళ్ళి అయిన తర్వాత ఆ పేరెందుకు నా పేరు మార్చు అనేటటువంటి ఒత్తిడైనా చేస్తాడు. ఎందుకంటే అది చూడటానికి లేదంటే ఎక్కడైనా సబ్మిట్ చేయడానికి చాలా అసహ్యంగా ఉంటుంది. ప్లస్ ఏంటంటే మీ హక్కుల మీద ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ పట్టడానికి అవకాశం ఉంటుంది, అతను ఒత్తిడి. సో నా ఉద్దేశం ఏంటంటే ఈ పేరులో భర్తగా మీ బావగారి పేరు పెట్టడం వెనకాతల మీకేదో చాలా పెద్ద ఉద్దేశం ఉందనేది నా అభిప్రాయం. ఏంటి ఆ ఉద్దేశం అనేటటువంటిది మీరు కడుపులో ఉన్న మాట మీరు బయటకు చెప్పకపోతే నాకు అర్థం కాదు.
ఆస్తి కొరకే సార్.
అదే ఆస్తి కొరకి. మరి ఆస్తి కొరకు అలా ఆశపడుతూ భర్త పేరుగా అక్క భర్త పేరు పెట్టుకోవటం అనేటటువంటిది ఎంతవరకు సమంజసం, ఎంతవరకు ఎథికల్, ఎంతవరకు మోరల్ అనేటటువంటిది నేను అడిగాను. ఎందుకంటే రేపొద్దున ఆ పేరు అలా ఉండటం అనేటటువంటిది సమాజం ఎలా హర్షిస్తుంది, ఎలా స్వీకరిస్తుంది అనే దానికంటే ఆ ముగ్గురు పిల్లలు ఎవరినైతే మీరు పెంచుతున్నారో కష్టపడి, అమ్మ నీ నాన్న పేరు నీ భర్తగా నీ పేరు కింద నీ భర్తగా ఎందుకు ఉంది, మా నాన్న మా అమ్మకి భర్త కదా నీకు భర్త కాదు కదా అని అడిగినా కూడా అది పరువు పోయేటటువంటి సంఘటన పరిస్థితి. సో దీని ద్వారా మీకు ఏం ఆస్తి సంపాదించడం, ఏమైనా ఆస్తి వచ్చిందా మీకు? మీరు అనుకున్నట్టుగా పేరు అలా పెట్టుకోవటం వల్ల, వాళ్ళిద్దరు ఇద్దరు ఒకేసారి చనిపోవటం వల్ల ఆస్తి మీకు వచ్చిందా?
ఇస్తామన్నారు కానీ ఇవ్వలేదు.
ఫలితం దక్కలేదా? ఎవరి దగ్గర నుంచి రావాలి మీకు?
మా అత్తమ్మ, మా బావ.
ఇవ్వలేదు మీకు. సో ఆ ఫలితం కూడా రాలేదు. మరి ఫలితం రానప్పుడు ఇమీడియట్గా ఆధార్ కార్డు మీద అది ఎప్పుడు తెలిసింది మీకు? ప్రతాప్ని పెళ్లి చేసుకునే టైంకే మీకు అర్థమైందా వాళ్ళ దగ్గర నుంచి నాకేం రాదని? మరి అప్పుడైనా పేరు ఎందుకు మార్చుకోలేదు?
ఫస్ట్ నుంచి పిల్లలు వాళ్ళ తండ్రి పేరు ఉంది కదా, బావ పేరే ఉంది కదా.
సరే, దాన్ని పెద్ద పట్టించుకోలేదు అని అంటున్నారు మీరు. సరే, ఆధార్ కార్డు తీసి పక్కన పెడదాం. ప్రతాప్ మంచి వ్యక్తి, మంచి వ్యక్తి అనేటటువంటి ప్రతాప్ ఇంకో నాకు అర్థం కాని కొన్ని అంశాలు కాబట్టి ఎందుకు ఫోటోలు చింపేశాడమ్మా అతను?
తర్వాత చింపేసాను సార్. ఫస్ట్ 10 ఇయర్స్ మంచిగానే ఉన్నా కదా, ఎప్పుడైతే ఆయన మారిండో, ఆయన ఉద్దేశం మారిందో
మారిండంటే కనుక వేరే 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 అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, నిన్ను సీక్రెట్గా వచ్చి చూసుకుంటున్నాడు అక్కడి నుంచి. ఓకే,
ఆ మూమెంట్లోనే నేను డ్యూటీకి వెళ్ళిపోతుండే, వాళ్ళు ఉంటుండే, పిల్లలు ఉంటుండే, అతను ఉంటుండే. ఆయన ఉద్దేశం ఎప్పుడు నన్ను దూరం చేయాలనుకుంటూ ఆయన అన్ని
మనసు అటువైపు మళ్ళింది, అతను తీసేసుకున్నాడు. అవి నా దగ్గర పెట్టుకుందాం, ఇతను బుద్ధి ఇలా మారింది కాబట్టి రేపొద్దున ఇవి నాకు ఆధారాల కింద ఉపయోగపడతాయి అనేటటువంటి ఆలోచన మీకు కూడా రాలే, అంతే కదమ్మా?
రాలేదు.
రైట్. తర్వాత ఈ ముగ్గురు పిల్లలు, ఇప్పుడు పెళ్ళి అయినటువంటి ముగ్గురు పిల్లలు, ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి అమ్మ, అంతేనా? మరి వాళ్ళు మిమ్మల్ని చూసుకోరమ్మా ఇప్పుడు ఉండేటటువంటి ఫిజికల్ ప్రాబ్లమ్స్లో?
ఈయనంటే ఇష్టం లేదు. ఫస్టే చెప్పారు పిల్లలు, వద్దు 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 అనేసి.
వాళ్ళకి ఇష్టం లేదా పిల్లలకి?
ఇష్టం లేదు.
ఆ 10 ఇయర్స్ కూడా ఇష్టం లేదా? మరి నాన్న అని పిలిచేవారు బాగా?
కొన్ని రోజులు మంచిగున్నన్ని రోజులు ఓకే. ఆ తర్వాత పిల్లలు ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళి చూడడము, వాళ్ళ ఇళ్ళలో తిరగడము బట్టి ఆయనకు నీ మీద లేదు ప్రేమ లేదు, నువ్వు మంచిగా ఉన్నప్పుడే ఇది చేస్తాడు మమ్మీ, వద్దు ఈయన దూరం చేసేసే అన్నారు.
సో పిల్లలైతే పసిగట్టారు అతనిలో సిన్సియారిటీ లేదు, నిన్ను మోసం చేస్తున్నాడు అనేది పిల్లలైతే కనిపెట్టారు. మీరు కనిపెట్టలేకపోయారు. అతన్ని వదిలి పిల్లల దగ్గరికి ఇదివరకట్లాగా అదే తల్లిలాగా, అంటే తల్లి కానటువంటి తల్లిలాగా మీరు రావట్లేదని చెప్పి పిల్లలు కోపగించుకుని వాళ్ళ దారి వాళ్ళు చూసుకుని, ముగ్గురు అరేంజ్డ్ మ్యారేజెస్ అమ్మా, love marriages?
Arrange marriage.
Arranged marriages. ఆ పెళ్ళిళ్ళు ఎవరు చేశారు?
నేనే చేసిన.
మీరే చేశారా? దానికి ప్రతాప్ గారు వచ్చారా రాలేదా?
రాలేదు.
మూడు పెళ్ళిళ్ళు మీరే చేశారు. అబ్బా, ఓకే. వాళ్ళు ముగ్గురు హ్యాపీగా ఉన్నారా?
మరి తల్లిగా ఇప్పుడు మిమ్మల్ని పోషించడానికి రెడీ అయినా వాళ్ళు? మీ హెల్త్ చూసుకుంటున్నారా?
ఇన్ని రోజులు ఆయనకు పెట్టినావు కదా, ఇప్పుడు వెళ్ళిపోను.
సో వాళ్ళ దగ్గర నుంచి కూడా మీకు ఏ హెల్ప్ లేదు, మీరు ఏకాగ్గా పోరాడుతున్నారు ఈరోజు. ఇప్పుడు అర్థమైందమ్మా క్లారిటీ. మీ బాధలో ఏంటంటే పూర్తిగా చెప్పుకోలేకపోతున్నారు. సో ఇక్కడ ఏంటంటే అమ్మా, నువ్వు నమ్మినంత గొప్ప వ్యక్తి అయితే అతను కాదమ్మా. పిల్లలకి ఏదో ఒక చెడు బుద్ధి అతనిలో కనిపించింది, అతను కరెక్ట్ కాదు, మా అమ్మ వెళ్ళి అతని వల్ల చిక్కుందనే భావం పిల్లలకి ఏర్పడటం వల్ల అక్కడ వదిలేసి అని చెప్పి పదే పదే రిక్వెస్ట్ చేసినా కూడా మీరు రాకపోవటం వల్ల ఆఖరికి మిమ్మల్ని కూడా ఈ రోజు మీ పిల్లల్ని వదిలేసే పరిస్థితి వచ్చింది.
అవును సార్.
ఏది తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత వాళ్ళని చదివించి పెంచి పెద్ద చేసి చక్కటి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళకి ఒక జీవితాన్ని ఇచ్చిన తర్వాత నిన్ను ఇప్పుడు వదిలేశారా? ఇప్పుడు మా దగ్గరికి వచ్చింది దేనికమ్మా అంటే అతని దగ్గర నుంచి నీకు ఏదో ఒక ఆధారం కావాలనా? అతను అయితే అక్కర్లేదు కానీ అతనికి ఒక ఆధారం కావాలి. కలుస్తూ ఉంటాడా రోజు? కలిస్తే ఆఖరి సార్ ఎప్పుడు మాట్లాడారు అంటే వచ్చిపోతూ ఉంటాడు వచ్చిపోతూ ఉంటాడు.
1.5 year అవుతుంది సార్.
No contact. ఎందుకు సడన్ గా కాంటాక్ట్ డ్రై అయిపోయింది? నువ్వు డిమాండ్ చేయటం మొదలు పెట్టావా?
పోలీస్ కేసు వేసిన కదా సార్.
ఓకే ఓకే. సో
ఎప్పుడైతే బయటికి ఎక్కి కంప్లైంట్ చేసినో అప్పటి నుంచి
ఇన్ని సంవత్సరాలు బట్టి వేయలేదు. 1 year back police station case వేసా. పోలీస్ స్టేషన్
2 ఇయర్స్ కూడా అయిపోయింది, కరెక్ట్గా లేదు. కానీ ఎప్పుడైతే బయటికి వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినా అప్పటి నుంచి పూర్తిగా మానేసి.
అప్పటి వరకు కొద్దిగానే ఆధారం ఇచ్చేవాడమ్మా, ఎంతో కొంత డబ్బులు అవి ఇచ్చేవాడా? ఓకే.
మరి అలాంటప్పుడు ఎందుకు వెళ్ళి ఇవ్వడం పోలీస్ కంప్లైంట్?
హెల్త్ ఏంటమ్మా నీకు ఇష్యూ ఇప్పుడు?
హై బీపీ వచ్చి పడిపోయినా సార్, పడిపోయినా heart attack, paralysis వచ్చి రైట్ సైడ్
Right side paralysis వచ్చిందమ్మా? రైట్ సైడ్ వచ్చిందా? దానికి మెడిసిన్స్ వాడుతున్నారు ఇప్పుడు?
వాడుతున్నా సార్.
ఫాలోఅప్లో ఉన్నారా? ఏ హాస్పిటల్కి వెళ్తున్నారు?
ఉస్మానియా.
ఉస్మానియాకి అయితే రెగ్యులర్గా విజిట్ చేస్తున్నారు. ఆ బ్లడ్ థిన్నర్స్, ఆ టాబ్లెట్స్ అవన్నీ వాడుతున్నారు. ఇప్పుడు అంతవరకు బాగుంది. ఇప్పుడు ఫైనాన్షియల్గా మీకు ఏమైనా సోర్స్ ఉందా? ఏం సోర్స్ లేదా? నో సోర్స్, ఏమీ సోర్స్ లేదు. సో ఓన్లీ ఇక్కడ ఓన్లీ ఒక ఫైనాన్షియల్ రీజన్తో వచ్చారు. అతనితో మాట్లాడి నాకు ఏదైనా ఇప్పించమని చెప్పారు. అతనితో మాట్లాడి ఇప్పించేదానికంటే, అంటే నా ఉద్దేశం చెప్తున్నాను లాయర్ మేడం మాట్లాడే ముందు, పిల్లలతో మాట్లాడటం కూడా ఒక బాధ్యత ఏమో కదమ్మా, కాదా? ఎందుకు పిల్లలకి మీరు హ్యాండ్సప్ చెప్తున్నారు?
పిల్లలు మాట్లాడతాం, పిల్లలతో మాట్లాడతాం.
మాట్లాడటం కాదమ్మా, ఎంతో కొంత నెలసరి ముగ్గురు పిల్లలు ఇంత ఇంత అనుకుని మీకు ఇచ్చినా కూడా సరిపోతుందేమో కదా, వాళ్ళ ఇంట్లో తీసుకెళ్ళి మిమ్మల్ని పెట్టుకోకపోయినా. సో ఇప్పుడు ఉన్న పరిస్థితిలో మీకు ఇల్లు ఉందా?
ఇల్లు లేదు సార్. ఇల్లు కొరకనే మస్తు డబ్బులు ఇచ్చిన ఈయనకు, ఈ మహానుభావుడికి.
ఇతనికి ఇచ్చావా డబ్బులు? ఎందుకు కడతా అన్నాడు ఇల్లు?
ఇల్లు కట్టిస్తాను ప్లేస్ చూపించిండు, అన్నీ చూపించి మోసం చేసిండు.
ఎంతో
అందుకే పిల్లలకి ఇష్టం లేదు.
అన్నీ చూసి సుమారుగా ఎంత ఇచ్చి ఉంటావమ్మా? ఎంత పోయింది మీకు?
ఒక 5 lakhs ఇచ్చిన, ఒక చైన్ 3 తులలో.
5 lakhs చైన్ ఇచ్చావు. వాటికి ఏమైనా అకౌంట్ ఇచ్చావా? ఆధారం ఏమైనా ఉందా? ఏం లేదు, అది పోయింది.
ఏం లేదు సార్,
ఓకే. ఇప్పుడు సో మీకు ఇల్లు లేదు, రెంట్ హౌస్లో ఉంటున్నారు. రెంట్ ఎలా కడుతున్నారు మరి?
పిల్లలే కట్టిండ్రు ఇంతవరకు.
ఇప్పుడు పిల్లలు మరి ఇప్పుడు మిమ్మల్ని పోషణకి ఇస్తున్నారా పిల్లలు?
ఇస్తారు.
ఇస్తారా? సో అక్కడి నుంచి పిల్లల వరకు అయితే నిన్ను చూసుకుంటున్నారు, పిల్లల దగ్గర నుంచి నెగిటివిటీ ఏం లేదు. అమ్మా చూడండి మాట ఎన్ని తడబాట్లు వస్తున్నాయో. ఒక పక్క నుంచి పిల్లలు పట్టించుకోవట్లేదు, నేను ఏకాకిని, పిల్లలు అతను అంటే ఇష్టం లేదు అన్నారు, కానీ పిల్లలు కూడా నన్ను ఇష్టపడట్లేదు, నన్ను ఒంటరిదాన్ని చేశారన్నారు. ఇప్పుడు ఏమొచ్చి పిల్లలు రెంట్ కడుతున్నారు, ప్లస్ నా పోషణ కూడా ఇస్తున్నాను అని అంటున్నారు కదా. సో మీకు అది కావాలి. రేపొద్దున పిల్లలు ఏదన్నా వాళ్ళ పనులు వాళ్ళు చూసుకునేటట్టయితే ఇతని దగ్గర నుంచి కూడా ఒక సోర్స్ కావాలి, అంతేనా?
మెయిన్ ఇక్కడ నుంచే కావాలి సార్.
ఇక్కడ పిల్లల దగ్గర నుంచి వచ్చేది వద్దా?
చూడట్లేదు సరిగా.
సరిగా చూడటం అనేది ఏమైనా తూకం ఉంటుందమ్మా? చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత, పిల్లల మాట నమ్మకుండా నువ్వు ఆ దారిని పోయావు. సరే మేడం, అంతే నేను చెప్పేది. ఇంకే.
Thank you sir.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.